నమస్తే, నా పేరు కొలిపాక అజయ్. నేను హుజురాబాద్ మున్సిపల్ పదకొండవ వార్డు అభ్యర్థిగా, బీఆర్ఎస్ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నా. మా నాన్న పేరు కొలిపాక శ్రీనివాస్, నిర్మల మా అమ్మ పేరు. గతంలో మున్సిపల్ వైస్ చైర్మన్గా సేవలు అందించిల్లు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి. కౌన్సిలర్గా పదకొండవ వార్డు అభ్యర్థిగా నిలబడ్డా. ఎందుకంటే నేను కూడా విద్యార్థి దశల నుంచి కూడా నేను రాజకీయం పట్ల ఆకర్షితున్నై ఉన్నా. నేను ఎంటెక్ ఎంటెక్ చదువుకున్నా మల్లారెడ్డి కాలేజీలో. నాకు విద్యార్థి దశల నుంచే నేను రాజకీయంలో ముందుకున్న టీఆర్ఎస్ ఉద్యమ నేత ఉద్యమకారుని నేను. టీఆర్ఎస్ ఉద్యమంలో నేను పాల్గొన్నా. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో వాయిశ్వరి కాలేజ్ ఇంజనీరింగ్ జేఏసీ అధ్యక్షునిగా నేను పనిచేసిన. రెండు వేల పన్నెండు సంవత్సరంలో నా బీటెక్ లాస్ట్ ఇయర్లో నేను ఇంజనీరింగ్ జేఏసీ ఉపాధ్యక్షునిగా నేను కరీంనగర్ జిల్లాకు వర్క్ చేసిన. ప్రస్తుతం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ సెక్రటరీగా నేను సేవలు అందిస్తున్నా. నాకు రాజకీయం నా రాజకీయంగా నేను మా కుటుంబ నేపథ్యం ముప్పై ఐదు నుంచి సుమారు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి మా నాన్నగారు క్రీడాకారుడు, హాకీ ప్లేయర్. తన చిన్ననాటి నుంచే రాజకీయంలో ఉన్నాడు. నన్ను పలు రాజకీయ రాజకీయంలో పలు పదవులు కూడా చేసిండు. ఇంతకుముందు గతంలో రెండు మార్లు ఎంపీటీసీగా, ఓసారి మా మా అమ్మగారు మున్సిపల్ కౌన్సిలర్లు ఎన్నుకొని మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా సేవలు అందించింది. ప్రస్తుతం మా నాన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కొనసాగిస్తున్నాడు.
ఇప్పుడు పింఛన్లు సరిగా వస్తలేవు అంటున్నారు, మరి వాటి గురించి?
ఇప్పుడు గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పింది. దాదాపు ఇరవై నాలుగు నెలలు కావస్తుంది, రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు కూడా దాని గురించి ఎటువంటి ఊసెత్తుతలేదు. ఇప్పుడు అదే రెండు వేల పెన్షన్ కేసీఆర్ గారు ఏదైతే రెండు వేలు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిండో అదే కొనసాగిస్తున్నారు. తదుపరి దాని మీద ఒక రూపాయి కూడా ఎక్కువ ఇయ్యలే. ఇట్లా వృద్ధులను మోసం చేసిండు కాంగ్రెస్ గవర్నమెంట్, పెన్షన్ హోల్డర్లను మోసం చేసిండు. విద్యార్థులకు, ఆడ మహిళల విద్యార్థులకు స్కూటీ ఇస్తా అన్నారు. ఇంతవరకు సంవత్సరం అయిపోయింది, స్కూటీ లేదు. ఇప్పుడు ఇంతకుముందు గతంలో కేసీఆర్ గారు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకం లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తుండే. ప్రస్తుతం కూడా అదే లక్ష నూట పదహారు రూపాయలు కూడా ఇచ్చలేని పరిస్థితులు ఉన్నప్పుడు తులం బంగారం ఇప్పుడు దాదాపు లక్ష యాభై లక్ష అరవై వేల రూపాయలు ఉన్నది. ఇంతవరకు కూడా ఒక్కళ్ళు కూడా తులం బంగారం ఇవ్వలే. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ల విషయం మాట్లాడితే కూడా అక్కడక్కడనే అవుతున్నాయి. ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు కూడా ఇంతవరకు ఇవ్వలే. మేము కట్టించిన డబుల్ బెడ్రూమ్లు ఇప్పుడు శిథిల వ్యవస్థకు పోతున్నాయి. అవి కూడా ఎవరికి కూడా ఇవ్వలే.
ఇప్పుడు మీ పదకొండవ వార్డులో ఉన్న సమస్యలు ఏమిటి?
మా పదకొండు వార్డులో ఉన్న సమస్యలు, మెయిన్ సమస్య వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఒడ్డరి వాళ్ళ గుడిసెలు ఉంటాయి డిపో దగ్గర. వాళ్ళు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అదే అదే వాళ్ళ స్థావరంగా, అదే వాళ్ళ నివాసంగా అక్కడనే వాళ్ళు ఉంటున్నారు. మురికివాడ లెక్క ఉంటుంది. ఆ ఒడ్డరి గుడిసెలను ఆ నుంచి ఖాళీ చేయించి వాళ్ళకు స్థిరమైన ఇండ్లు నేను ఇప్పిస్తా అని వాళ్ళకు భరోసా ఇచ్చిన. ఆ ఇండ్లు ఇప్పించడానికి నేను అహర్నిశలు కష్టపడతా. ప్రభుత్వ ప్రభుత్వ జగాలు ఏడైతే ఉన్నాయో ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి కలెక్టర్ దాకా తీసుకుపోయి వాళ్ళకు తగిన న్యాయం చేస్తా. ఒక ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు నేను భవిష్యత్తులో గవర్నమెంట్ నుంచి మనం పట్టాలు ఇప్పించడం పట్టాలు ఇప్పించడానికి ముందు పడతా. ఇంతకుముందు కూడా మా నాన్న రెండు వేల ఆరులో ఎంపీటీసీ ఉన్నప్పుడు కింది వాడలు కూడా ఒడ్డరి గుడిసెలు ఉండేటి, వాళ్ళకు కూడా ఇండ్ల పట్టాలు లేకుంటే అప్పుడు కూడా మా నాన్న కృషి చేసి ఇండ్ల పట్టాలు ఇప్పించిండు. అదేవిధంగా నేను కూడా ఇప్పుడు వీళ్ళకి ముందుండి ఇండ్ల పట్టాలు ఇప్పేందుకు ముందుంటా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను నిలబడ్డ దాంట్లో ఏంటంటే అర్బన్ బెల్ట్ ఉన్నది, రూరల్ బెల్ట్ ఉన్నది. ఇప్పుల నరసింగపూర్ అనే గ్రామం కూడా ఇలా కలిసి ఉన్నది. ఆ ఇప్పుల నరసింగపూర్ గ్రామంలో కూడా మెయిన్ సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య ఉన్నది, రోడ్ సమస్య ఉన్నది. ఆ డ్రైన్స్, రోడ్స్, కొన్ని వీధి దీపాలు కూడా కావాలి. అవి కూడా నేను ముందు పడి అవి చేపిస్తా. ఇంకొకటి ఏంటంటే అక్కడ మన ముదిరాజ్ వాళ్ళు ఉన్నారు. ముదిరాజ్ వాళ్ళకు ఒక గుడి కావాలి, గుడి లేదు అక్కడ. ఆ ముదిరాజ్ కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. దాదాపు పది వార్డు, పదకొండో వార్డు, రెండు వార్డులలో ఉంటారు. వాళ్ళకు కూడా ఆడ గుడి గుడి కట్టిపియానికి నేను ముందు పడతా. అంద అందరు నన్ను మంచి మెజార్టీతోని నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పదకొండవ వార్డు అభ్యర్థులు ప్రతి ఒక్కరికి నా శిరసు వంచి పాదాభివందనాలు. నాకు ఒక అవకాశం, ఇలా అవకాశాన్ని నేను నెరవేర్చుకొని మీకు మంచి బాటలో మంచి మార్గదర్శిగా మంచిగా మీకు పనిచేస్తాను. ఎల్లవేళ మీరు తోడుంటా. జై హింద్.